ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలను చూసి మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ అపర చాణక్యుడు, అపర భగీరథుడు, ఆ రోజు పేద ప్రజలు గమనించి 3000 కాకుండా 4000 పింఛన్ ఇస్తానని మాట ప్రకారము మాట నిలబెట్టుకున్నటువంటి మచ్చలేని నాయకుడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా మన కదిరి నియోజకవర్గం మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ గ్రామంలో స్థానికులు గౌరవనీయులు యూనిట్ ఇన్ఛార్జీలు కుమార్ కానీ, వెంకటరమణ కానీ, తర్వాత మహమ్మద్ గారికి, ఆంజనేయులు గారికి, మన నాయకులు లక్ష్మణ గారికి, నాగభూషణ గారికి, వైమాకాశం గారికి, అబ్దుల్ సాబ్ గారికి, అందరికీ పేరు పేరున, చంద్ర నాగభూషణ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన నాయకుడు అధినాయకుడు వేసినట్టు వాగ్దానం నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు సచివాలయం దగ్గరకు వచ్చి సారీ 6,000 రూపాయలు పెన్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో నెలకొంది గ్రామంలో. ఎందుకంటే ఏ కుటుంబం 300 నుంచి 3000 నుంచి 6000, 4000, 4000 నుంచి 5000 ఇచ్చే పెన్షన్ 6000 చేసిన ఘనత మన నారా చంద్రబాబు దక్కిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన స్వర్ణాంధ్ర సృష్టికర్త, నవనిర్మాత, ప్రజా సంక్షేమము ప్రజ్ఞశాలి, తలవంచని తెలుగు తల్లి ముద్దుబిడ్డ, అలుపెరగని పోరాట యోధుడు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, కష్టాలు ఎదురైనా, కన్నీళ్ళు ఎదురైనా, ప్రాణం పోయే రోజు వస్తుందేమో కానీ కన్నుకుంటాల మీద ప్రేమ పోయే రోజు రాదని చెప్పి కూడా ఈ ప్రజలందరూ అందరూ సభ పంచభూతాల ఆశీర్వాదం ఉంది. భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశము, ఈ పంచభూతాల ఆశీర్వాదం ఎవరుకుంటుందో వాళ్ళ రాష్ట్రంలో సుపరిపాలన చేస్తారని చెప్పి ప్రజలు గుర్తించి అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అసమర్థుని పక్కన పెట్టి సమర్థుడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా ఆయనకి ఈరోజు ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. కాబట్టి ఈ పొద్దు రాష్ట్రంలో ఎక్కడ చూసినా పండగ వాతావరణం నెలకొంది. ఇది తొలిమెట్టే, ఇంక ఈ రాష్ట్రాన్ని మంచి ఉజ్వల భవిష్యత్తులోకి తీసుకుపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా పూలకుంట గ్రామ ప్రజలందరి సమక్షంలో మనస్ఫూర్తిగా మీకు అందరూ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చిన మాటలు ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఈరోజు అందరూ పండగ వాతావరణం నెలకొందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వృద్ధులకు, ఒంటరి మహిళలకు, చేనేత కార్మికులకు, గీత కార్మికులకు అందరూ కూడా పెన్షన్ ఏర్పాటు చేయడం వచ్చే ఏర్పాటు జరిగింది. 6,000 రూపాయలు, 4,000 రూపాయలు పెన్షన్ తీసుకొని ఇప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, యువతకు 20 లక్షల రూపాయలు ఉపాధి హామీ లేదా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఆనాడే చెప్పాడు ఆ మహానుభావుడు సూపర్ 6లో. ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తాడు. ఎందుకంటే గత ప్రభుత్వంలో రైతులకు ఏమాత్రం ఇచ్చింది లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతు పంట నష్టపరిహారం లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, ల్యాడర్ లేదు, ఏమీ లేవన్నమాట. అటువంటి పరిస్థితుల్లో ఈ పొద్దు రైతులకు ఆయన నేను భరోసా ఇస్తానని చెప్పి 20,000 రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సాయం ఇవ్వడం జరిగింది. ప్రతి స్త్రీకి నెలకు 1,500 రూపాయలు ఇస్తానని చెప్పి కూడా మాట చెప్పాడు. అది కూడా ఖచ్చితంగా నెరవేర్చాడని చెప్పి తెలుస్తా ఉంది. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 15,000 రూపాయలు వాళ్ళకి, ఆ విద్యార్థులు ప్రతి స్కూల్కి వెళ్ళే విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి కూడా సూపర్ 6లో మహానుభావుడు తెలియజేయడం జరిగింది. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ ఇస్తానన్నాడు. అది కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాడు ఆ మహానుభావుడు అని చెప్పి కూడా ప్రజలు గుర్తించి ఆ మహానుభావునికి పట్టం కట్టడం జరిగింది. అదే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం. ఆ రోజుల్లో మన నల్జ నుంచి కదిరి బస్సు ఎక్కితే 10 రూపాయలు టికెట్ ఉండేది, 20 రూపాయలు చేశాడు. అన్ని విధాలుగా గ్యాస్ పెంచాడు, పెట్రోల్ ధరలు పెంచాడు. అవన్నీ ప్రజలు గుర్తించినారు. కాబట్టి అందరూ కూటమితో బీజేపీ, జనసేన, మన తెలుగుదేశము కూటమితో అందరూ కూడా ఆ ఆశీర్వదించి మంచి మేలు ఇచ్చారు. అదేవిధంగా ఈ కదిరి నియోజకవర్గంలో, మన కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన ఈ కదిరి నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఈ కదిరి పూలకుంట ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలుపుతూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట ప్రసాద్.